మహాత్మా శ్రీ జ్యోతిరావు పూలే 198 జయంతి వేడుకల సందర్భంగా బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య, జిల్లా అధ్యక్షులు నరేంద్ర మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు, ఆదర్శాలు, సిద్ధాంతాలు చాలా గొప్పవని, అణగారిన వర్గాల హక్కుల కొరకు నిరంతరం పోరాడి ఎన్నో సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సాధికారిత సంఘం నేతలు కొండా కనకయ్య, లింగంపల్లి దేవయ్య, తూపుకారి సత్తయ్య, ఇల్లందుల వెంకటేష్, సిహెచ్ రామస్వామి గౌడ్, ఉయ్యాల భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒక్కటే.
బలహీన వర్గాలు విద్యలో ముందుండాలి. ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించాలి. విద్యను అభ్యసిస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయి, వాళ్ళ జీవితాలకు బంగారు బాట వేసినట్టుంటుంది అని చెప్పి విద్యకు ప్రాధాన్యతనిచ్చి మరి పేదవాళ్ళు, బలహీన వర్గాలు, మరి నిరాశ్రయులు, వృద్ధులు, అనాథలు అందరూ చదువుకోవాలని ప్రత్యేకంగా తన సొంత కృషితోని పాఠశాలలను ఏర్పాటు చేసి వాళ్లకు విద్యను అభ్యసించేలాగా చేసిండు. అంతేకాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని ముందుగా బడికి తోలించి చదువు నేర్పించి భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమెను తీర్చిదిద్దడం జరిగింది. భార్యాభర్తలు ఇరువురు అంటరానితన నిర్మూలన కొరకు కుల, మత, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా నిస్వార్థంగా, నిజాయితీగా పరిపాలన సాగాలని, ప్రజలందరూ సమానంగా ఉండాలని, అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష ఆయనది. ఆ యొక్క మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఈరోజు 198వ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది.
జ్యోతిరావు పూలే చెప్పాలంటే నేను ప్రజారాజ్యంలో పనిచేసినప్పుడు ఇక్కడ రుద్రారం గ్రామంలో జ్యోతిరావు పూలే చిరంజీవి గారు ఇక్కడ జ్యోతిరావు పూలే గారికి జయంతి వర్ధంతి సందర్భంగా వారిని ఆశయంగా తీసుకుని ఆ రోజు వారు పవన్ కళ్యాణ్ గారు, అప్పుడు చిరంజీవి గారు రావడం జరిగింది. మరి దానిలో మేము వారి చరిత్రను తెలుసుకొని వెతుక్కుంటూ వెళ్ళి రుద్రారం గ్రామంలో వారికి పూలమాల వేసి ఆ ఫోటోలు మేము పంపించినాం. ఆ రోజు నేను అప్పుడు ఎమ్మెల్యేగా ప్రజారాజ్యంలో పోటీ చేసినప్పుడు అప్పుడు వారి చరిత్రను నేను తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని ప్రజాభవన్లు కూడా ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా జ్యోతిరావు పూలే భవన్గా పేరు పెట్టినారు. మరి వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రతి ఒక్క బీసీ సంఘాలు, బీసీ కులాలు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని.